కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో పులి పేరు వింటేనే భయపడుతున్నారు జనం. చేసేది లేక పులితో పోరాడుతున్నారు కూడా ప్రజలు. ప్రాణాలు కాపాడుకునేందుకు ఎంతకైనా తెగిస్తున్నారు. ఇక పోయే ప్రాణాలు పోతూనే ఉన్నాయి. పులి చేతిలో బతికి బయటపడ్డ వారు అదృష్టవంతులు. అసలు సిర్పూర్ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చూద్దాం. మహారాష్ట్ర సరిహద్దు అటవీ ప్రాంతంలోని తెలంగాణ గ్రామాలు పులి పేరు వింటేనే భయపడుతున్నారు. ఎందుకంటే మనిషి రక్తం రుచి మరిగిన పులి వేటకు వస్తోంది. పొలాల్లో పనులు చేసుకుంటున్న మనుషులను వెనుక నుంచి గుట్టు చప్పుడు కాకుండా వచ్చి ఒకేసారి ఎగిరి మెడనందుకుంటుంది పులి. అంతే, ఏమాత్రం పులికి పట్టు దొరికినా సరే ప్రాణాలు పోవాల్సిందే. తెలివిగా వెనక నుంచి దాడి చేస్తూ ఉండడంతో పక్కకు తిరిగే ఛాన్స్ కూడా దొరకడం లేదు పాపం. సరిగ్గా నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున కాగజ్ నగర్ మండలం గన్నారం గ్రామానికి చెందిన మోర్లె లక్ష్మి అనే ఇరవై ఒక్కేళ్ల యువతి పత్తి ఏరేందుకు వెళ్ళింది. ఆమెతో పాటు ఇతర మహిళలు కూడా ఉన్నారు. అయితే చేనులో ఒకరికొకరు దూరంగా పనిచేస్తూ ఉన్నారు. మరి పులి ఎలా వచ్చిందో కానీ చడి చప్పుడు లేకుండా వచ్చి ఒకేసారి వెనుక నుంచి లక్ష్మి మీద దాడి చేసింది. అంతే, పాపం గట్టిగా కేకలు వేసింది లక్ష్మి. పులి నుంచి తప్పించుకునేందుకు పెనుగులాడింది. మరోవైపు చేనులో ఉన్న మహిళలు పరిగెడుతూ గట్టిగా కేకలు వేశారు. కానీ పులి ఏమాత్రం భయపడలేదు, నోట కరుచుకుని వెళ్లిపోయింది. అయితే పులి వెళ్లే దారి వైపు మహిళలు రాళ్లు విసిరారు. గట్టిగా కేకలు వేయడంతో కొంత దూరం వెళ్లిన పులి లక్ష్మిని వదిలేసింది. గొంతును గట్టిగా కరవడంతో లక్ష్మీ పాపం అక్కడే కుప్పకూలిపై పడిపోయింది. వెంటనే ఆమె తండ్రి భర్తకు గ్రామస్తులు ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే బైక్ మీద వచ్చి లక్ష్మిని కాగజ్ నగర్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే మార్గం మధ్యలోనే చనిపోయిందని చెప్పారు డాక్టర్లు. అయితే వాస్తవానికి ఆ ముందు రోజే గ్రామ మాజీ సర్పంచి పులి కదలికలు అడుగులను చూసి ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. కానీ వాళ్ళు పట్టించుకోలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామస్తులు అటవీశాఖ డివిజన్ కార్యాలయం ముందు లక్ష్మి మృతదేహంతో ధర్నా చేశారు. తాము సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదు, ఇప్పుడు ప్రాణం పోయిందని బాధ్యులైన అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. చివరకు ఎస్పీసీఎఫ్లు అక్కడికి చేరుకుని కుటుంబ సభ్యులతో మాట్లాడారు. బాధితురాలి కుటుంబానికి పది లక్షలు, ఐదు ఎకరాల భూమి, కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చారు. అంతేకాదు పులి కదలికలపై నిఘా పెడతామని కూడా హామీ ఇచ్చారు. ఇలా జరుగుతూ ఉండగానే సిర్పూర్ మండలం దుబ్బగూడలో మరో ఘటన జరిగింది. సురేష్ అనే రైతు తన పంటను అడవి పందుల నుంచి రక్షించుకునేందుకు కాపలాగా ఉంటున్నాడు. అంతేకాదు రాత్రి సమయంలో కూడా అక్కడే పడుకుంటున్నాడు. పంటను ఒక నెల కాపాడుకుంటే చేతికి వస్తుందనే ఆశ సురేష్ది. ఇక లక్ష్మి పులిదాడిలో చనిపోయిన మరుసటి రోజే పులి కూడా అక్కడే తిరుగుతూ ఉంది. కానీ ఎవరూ గమనించలేదు. అయితే మధ్యాహ్న సమయంలో పొలంలో ఉన్న సురేష్ మీద వెనుక నుంచి ఒక్కసారిగా దాడి చేసింది పులి. గట్టిగా కేకలు వేయడంతో చెట్టు కిందే ఉన్న భార్య సుజాత పరుగున వచ్చింది. ఆమె పులిని చూసి భయపడలేదు. పైగా తన భర్త మెడను పట్టుకున్న పులిని చూసి ధైర్యంతో గట్టిగా కేకలేసింది. భర్త ప్రాణం కాపాడుకునేందుకు తన ప్రాణం అడ్డేసింది. గట్టిగా అరుస్తూ రాళ్లతో పులి మీద దాడి చేసింది. మరోవైపు సురేష్ పెనుగులాడుతూ ఉన్నాడు. కానీ మెడను నోటితో పట్టుకున్న పులి అస్సలు వదలడం లేదు. కానీ భీకరంగా అరుస్తూ రాళ్లతో పులి మీద దాడి చేస్తూ ఉండడంతో అది కంగారు పడింది. అంతేకాదు, సుజాత ఏకంగా పులి మీదకు వెళుతూ రాళ్లను విసిరేస్తూ అరవడం మొదలుపెట్టింది. దూరంగా ఉన్న రైతులు కూడా సుజాత కేకలు విని అరవడం మొదలుపెట్టారు. మరోవైపు సుజాత పులికి దగ్గరగా వెళుతూ రాళ్లతో దాడి మొదలుపెట్టింది. అరుపుల గందరగోళంలో పులి వెంటనే సురేష్ను వదిలి పారిపోయింది. వేగంగా బైక్ మీద రైతులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. సురేష్ ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. అందరూ సుజాత ధైర్యాన్ని మెచ్చుకున్నారు. అంత ధైర్యం ఎలా చేశావని అడిగితే, నా భర్త ప్రాణాలు కాపాడుకోవాలనుకున్నాను, బ్రతికితే ఇద్దరం బ్రతుకుతాం, లేదంటే ఇద్దరం చస్తాం, ఏదైతే అది జరుగుతుందని ధైర్యంగా రాళ్లు కర్రలతో దాడి చేశాను. నా కేకలకు పులి గందరగోళంతో చూసింది. నేను ఆ రోజు ధైర్యంగా లేకుంటే ఇద్దరు చనిపోయేవారమే. ఇప్పటికీ ఈ ఘటన గుర్తిస్తే నాకు భయమేస్తోంది. ఇప్పుడిప్పుడే కాస్త ధైర్యం తెచ్చుకుంటున్నానని చెప్పింది సుజాత. ఈ ఘటన తర్వాత ఫారెస్ట్ అధికారులు గ్రామాల్లో తిరుగుతున్నారు. పొలం పనులకు వెళ్ళినా కూడా గుంపులుగా వెళ్ళాలి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పనులు చేసుకోవాలి. ఆ వెంటనే ఇంట్లోకి రావాలి. రాత్రి సమయంలో కూడా ఇంటి నుంచి బయటకు రావద్దని ఫారెస్ట్ అధికారులు మైకుల్లో చెబుతూనే ఉన్నారు. అంతేకాదు, పులి నుంచి రక్షణ పొందేందుకు అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. పులి భయపడేలా మాస్కులను గ్రామస్తులకు పంచుతున్నారు. ఒంటరిగా వెళ్లొద్దని చెబుతున్నారు. గుంపుగా వెళ్లిన సమయంలో కేకలు వేసుకుంటూ వెళ్లాలని సూచిస్తున్నారు. ఎక్కువ మంది ఉన్న మనుషుల శబ్దం వింటే పులి భయపడి పారిపోతుందని చెబుతున్నారు. అయితే పులి భయం కారణంగా సరిగా నిద్ర కూడా పోవడం లేదు గ్రామస్తులు. ఎందుకంటే పంటలు చేతికొస్తున్నాయి. ఇప్పుడిప్పుడే పత్తి సహా కూరగాయలు ఏరుకోకుంటే దక్కవు. దీంతో పులి గురించి మూడు రోజులు భయపడ్డా కూడా ఇప్పుడు మళ్లీ పనులు చేసుకుంటూ ఉన్నారు. కూలీలు పని చేసుకుంటేనే పూట గడుస్తుంది. ఇక రైతులు లాభాలు లేకున్నా పర్వాలేదు, కానీ నష్టాలు వస్తే మా బ్రతుకులు అప్పుల పాలవుతాయని పనులు ధైర్యంగా చేసుకుంటున్నారు. అయితే శివారు అటవీ గ్రామాలు కావడంతో చాలా మంది ఇళ్లలో మరుగుదొడ్లు కూడా లేవు. దీంతో బహిర్భూమికి పోవాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వెళ్లాల్సి వస్తుందని వాపోతున్నారు. అయితే జిల్లా ఫారెస్ట్ అధికారులకు మళ్లీ పులి ఆనవాళ్లు కనిపించలేదు. భద్రతగా గ్రామాల్లో ఉంటున్నారు. మరోవైపు డ్రోన్ సాయంతో పులిని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక థర్మో డ్రోన్లను కూడా తెప్పించారు. రాత్రి సమయంలో కూడా పులిని గమనించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు పులులకు మేటింగ్ సమయం. తమ తోడును వెతుక్కునేందుకు ఎంత దూరమైనా వెళతాయి. ఇటు గ్రామాలకు దట్టమైన అడవికి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరమే ఉంది. పులికి మహా అయితే రెండు గంటల సమయం పడుతుందంటున్నారు అధికారులు. ఈ మేటింగ్ సమయంలో పులి కాస్త ఆందోళనతో ఉంటుంది. తోడు కోసం ఒక రోజులో ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం కూడా తిరుగుతుంది. అందుకే ఈ సమయంలో పులులు గ్రామాల వైపు వస్తాయంటున్నారు అధికారులు. కానీ గ్రామస్తులు మాత్రం మనుషుల మీద దాడి చేస్తున్న పులిని పట్టుకుని వేరే ప్రాంతానికి తరలించేలా అధికారులు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. మరి పులి దొరుకుతుందా, దొంగ దెబ్బ తీస్తుందా అని జనం బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్నారు. ఇక కరెంటు పోతే మాత్రం మూత్రం పోసేందుకు కూడా బయటకు రావాలంటే వణికిపోతున్నారు ప్రజలు. ఏదేమైనా పులితో పోరాడి ఎలా ఉండాలో కాస్త ధైర్యాన్ని చెప్పింది సుజాత.
భర్తను కాపాడుకుంది. ఆమె ఇప్పుడు ఆ చుట్టుపక్కల గ్రామాలకి ఇన్స్పిరేషన్. పులి నోట కరుచుకుంటే ఏం చేయాలి? పులి ఎదురైతే ముందుగా మనం ధైర్యంగా ఉండాలి. పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ మనం కూడా దాన్ని భయపెట్టే ప్రయత్నం చేయాలి. అప్పుడే పులి వదిలేసి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఏ మాత్రం మనం భయపడ్డా కూడా ముందు మన పేక కొరికేస్తుంది. అవకాశం ఉన్నంత వరకు మాత్రం పులిని ఖచ్చితంగా ఎదుర్కొని మనం బయటపడచ్చు. మరి పులితో పోరాడి భర్తను కాపాడుకున్న సుజాత గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.